Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియవీక్షకులారా, ఈరోజు ఈ వీడియోలో దేవుడు చెప్పినటువంటి ఆత్మను గురించిన చిన్న వాక్యం చదువుకొని ఈ వీడియో చూద్దామండి. ముందుగా వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచేయు వారికి మిక్కిలి భయపడుడి. విన్నారు కదా ప్రియ సహోదరులారా, మట్టితో మనిషిని చేసిన దేవుడు ఆత్మను గురించి ఎంత జాగ్రత్తగా ఉండమని చెప్పాడో, శరీరము వ్యర్థమని చెప్పాడు. అయితే ఆత్మ కంటికి కనిపించదు, శరీరం కంటికి కనిపిస్తుంది. అంత మాత్రాన ఆత్మ లేదని అనుకోవటం పొరపాటు. ఆత్మను గురించిన ఈ వీడియో పూర్తిగా చూడండి, అందరికీ షేర్ చేయండి. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.
ఆత్మకి నొప్పి ఉంటుందా, శరీరానికి నొప్పి ఉంటుందా?
ఆత్మకి ఆత్మ ఉండదు.
ఆత్మకి ఎలా నొప్పి ఉంటుందో చెప్పాలి. ఆత్మకే నొప్పి ఎలా ఉంటుందో నువ్వు వివరించలేదు కదా, నేను ఉదాహరణ ఇస్తా. ఓ ఉదాహరణ ఈయన ఉన్నాడు. ఇప్పుడు జయరాజు గారు ఉన్నారు ఇక్కడ. ఈ జయరాజు ఇప్పుడు చచ్చిపోయాడు, ఆత్మ వెళ్ళిపోయింది. ఈయన ఏం చేస్తారు? కట్టెల మీద పేర్చుతారు, పేర్చి కాలుస్తారు. కాల్చినప్పుడు అరవాలి. ఎందుకు అరవట్లేదు?
ఆత్మ లేదు కాబట్టి.
అరిచేదేంటి?
శరీరం.
అరిచేదేంటి? అరవట్లేదు. మరి శరీరం అరవాలి కదా. మరి కట్టెల మీద పేర్చి కాల్చినప్పుడు అరవాలి, శరీరం అరవాలిగా.
శరీరం అరవదు ఇంకా.
ఆత్మ లేదు, ఆత్మ అరిచేది.
ఆ, అదే
నిజంగా ఇప్పుడైతే ఇప్పుడు కాలిస్తే ఇప్పుడు అరుస్తాడు. ఇప్పుడు అగ్గి పొల్ల వెలిగించి అంటించినా అరుస్తాడు, ఆత్మ ఉంది కాబట్టి.
ఆత్మ.
ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోయింది అనుకో, ఈ కట్టెల మీద పేర్చేసి ఈయన కాల్ చేసినా అరవలేడు.
శరీరం శరీరం
అరుస్తాడా?
అరవండి అరవండి.
ఏమండి అరుస్తారు మీరు?
ఆత్మ లేనప్పుడు ఏమవుతుంది?
అది అలాగే పోస్ట్ మార్టం చేస్తారు, పోయేస్తారు. ఇప్పుడు కొయ్యమాను, ఇప్పుడు కొడితే అరుస్తారా?
ఇప్పుడు కొడితే అరుస్తా
అరుస్తారా లేదా? ఇప్పుడు కొడితే అరుస్తారా లేదా?
అరుస్తా.
నొప్పి కలుగుద్ది ఆత్మకే. ఇదే ఇప్పుడు
శరీరానికి కాదు నొప్పి.
ఆత్మ వెళ్ళిపోయింది, నిన్ను పిడిగుద్దులు గుద్దినా, ఆ లంపల మీద లంపల మీద బాదినా, ఏంటి పోస్ట్ మార్టం చేసి కోసినా, కట్టెల మీద పేర్చి కాల్చినా అరవలేడు. ఎందుకంటే ఆత్మ లేదు. అరిచేది ఏంటి?
సరే, ఆత్మ.
ఇప్పుడు మాట్లాడేది ఏంటి?
ఆత్మ.
ఆత్మ. ఇప్పుడు నువ్వెవరు?
ఆత్మని.
నేనెవరినే? ఈయనెవరు? మీరెవరు?
ఆత్మ.
అది.